ఆర్పేశారు. ఇప్పుడు హామీ ఇస్తున్నా, 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తా మీకు. నాలుగోది, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. నేనే డ్రైవర్ని, చంద్రన్నే మీ డ్రైవర్, అభివృద్ధికి మంచి డ్రైవర్ని. మా ఆడబిడ్డలు సురక్షితంగా తీసుకెళ్లి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చే బాధ్యత నాదని మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా. ఈ నాలుగు కాకుండా నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నాను. నేను ఒక కార్యక్రమం మీకు ఇస్తున్నా. ఆ కార్యక్రమం ద్వారా మీరు ఒక్కసారి ఆలోచిస్తే డ్వాక్రా సంఘాలకు కానీ మహిళలు కానీ లక్షాధికారులు చేసే బాధ్యత నాది. డబ్బులు ఇవ్వడమే కాదు, చేపలు ఇవ్వడమే కాదు.